ప్రొద్దుటూరు పట్టణ, గ్రామీణం మరియు రాజుపాలెం ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ మనకు మన ప్రొద్దుటూరు మరియు రాజుపాలెం మండల పరిధిలో కుందు అయితేనేమి, పెన్నా రివర్ రెండు కూడా రెండు నదులు కూడా ఉధృతంగా ఇవాళ ప్రవహిస్తూ ఉన్నాయి. కాబట్టి నదీ పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే సహజంగా మేము ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఇది మాకు అలవాటే అని చెప్పేసి పొలం పనికి ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు రావడం కానీ, లేదంటే ఏదైనా చిన్న చిన్న అవసరాల నిమిత్తం మనం నది నది దాటే ప్రయత్నం చేయడం కానీ, అలాంటి సాహసాలకు పోవద్దని చెప్పేసి ప్రజలందరినీ ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైనా ఏదైనా మీకు సమస్య ఉన్నట్లయితే, ఏదైనా సంఘటన జరిగినట్లయితే ఇమ్మీడియట్గా మా దృష్టికి తీసుకొస్తే తగిన సహాయం కొరకు కొరకు మేము వెంటనే స్పందించి మా యొక్క రక్షణ కార్యక్రమాలన్నీ చేపడతామని చెప్పేసి ప్రజలను కోరుకుంటున్నాం. కాకపోతే ముందుగానే ప్రజలను అప్రమత్తంగా ఉండమని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you అండి.